శ్రీ లక్ష్మీ హయవదన పరబ్రహ్మణే నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. మన ధనుర్మాస వ్రతంలో ఈరోజు ఇరవయ్యవ పాసురంలోకి చేరుకున్నాం. నిన్నటి పంతొమ్మిదవ పాసురంలో ఆండాళ్ గోష్ఠి నీలాదేవితో, అమ్మా, ఒక్క నిమిషమైన స్వామిని మాతో పంపించలేవా? నీ చక్కటి రూపానికి, నీ అందమైన మనస్సుకు ఇది తగునా అంటూ నిష్ఠూరంగా మాట్లాడారట. స్వామివారు దొరకడం లేదనే బాధతో వాళ్ళు నిష్ఠూరంగా మాట్లాడుతున్నారే కాని వేరేమీ కాదని అమ్మవారు మాట్లాడకుండా ప్రశాంతంగా ఉండిపోయారట. అయినా శ్రీకృష్ణుడు ఏమీ మాట్లాడలేదు, ఇంకా నిద్ర లేవనే లేదు. అప్పుడు వెంటనే వీళ్ళు మళ్ళీ ఇలా కాదు, మనకు పరసాధనాన్ని ఇవ్వవలసింది ఆ స్వామియే కదా, ఆ పరమాత్మనే మళ్ళీ ప్రార్థిద్దాం అని చెప్పి శ్రీకృష్ణుని ప్రార్థించడం మొదలుపెట్టారట. స్వామి, నువ్వు ఆశ్రిత రక్షకుడవు, ఎవరు పిలిస్తే వాళ్లకు పలుకుతావంటారు, కోరినంతనే కోటి వరాలు ఇస్తావంటారు. ఇప్పుడు గనక నువ్వు మేము కోరిన వెంటనే మా కోరిక తీర్చకపోతే, మా దగ్గరకు రాకపోతే ఆ బిరుదులన్నీ వాటి గౌరవాన్ని కోల్పోతాయి. కాబట్టి నువ్వు రావాలి అని గోపికలు ప్రార్థించినా కానీ శ్రీకృష్ణుని నుండి ఎలాంటి సమాధానం లేదు. వాళ్లలో వాళ్లే చర్చించుకుని మళ్ళీ ఒకసారి అమ్మవారినే ప్రార్థిద్దాం అంటూ ఈ ఇరవయ్యవ పాశురంలో ఆ నీలాదేవి యొక్క సౌందర్యాన్ని, ఆ తల్లి గుణగణాలను వర్ణిస్తూ ఆ స్వామి మమ్మల్ని కరుణించాలంటే నువ్వే మాకు దిక్కు అంటూ ఈ పాసురంలో చెప్తున్నారన్నమాట. అయితే మనం ఇక్కడ ఒక విషయాన్ని చెప్పుకోవాలి. అసలు ఈరోజు ఆ పరమాత్మ ఒక విగ్రహ రూపంలో మనందరికీ దర్శనమిస్తూ ఇలా భగవంతుడిగా వెలిసి ఆయన ఆశీస్సులను అందిస్తున్నారు అంటే దానికి కారణం, ముఖ్య కారణం అమ్మవారేనట. ఒకసారి శ్రీమన్నారాయణునితో అమ్మవారు లక్ష్మీదేవి ఇలా అన్నారట. స్వామి, ప్రహ్లాదుడు, ధ్రువుడు ఇలాంటి గొప్ప భక్తులు మాత్రమే మీరు ఎక్కడెక్కడ అంతర్యామిగా ఉన్నారో తెలుసుకోగలరు. సామాన్యులందరూ సర్వత్రా నిండి ఉన్న మిమ్మల్ని చూడగలిగే జ్ఞానం ప్రతి ఒక్కరికి ఉండదు కదా, మరి ఎలా అని అడిగితే అప్పుడు అమ్మవారి కోసం స్వామి అర్చారూపంలో అంటే విగ్రహ రూపంలో ఈ విశ్వంలో ఈ భూమి మీద వెలిశారట. అందుకే ఐదవ పాశురంలో మాయనై మన్ను వడమదురై అంటే మధురలో వెలిసినటువంటి స్వామి, అక్కడ అర్చావతారం గురించి చెప్పబడింది. అర్చామూర్తి గొప్పతనం ఏంటంటే ప్రతి ఒక్కరూ దర్శించే విధంగా ఈ మాంసపు ముద్దతో తయారైన శరీరంతో ఈ రెండు కళ్లతో తనివితీరుగా దర్శించే భాగ్యాన్ని కలిగిస్తూ నూట ఎనిమిది దివ్య దేశాలలో ఆ స్వామివారు అవతరించారు. ఇందులో నూట ఆరు దివ్య దేశాలను మాత్రమే మనం చూడగలం. మిగతా రెండు మన కంటికి కనిపించవు. అదే పరమపదం, వైకుంఠం.
మన అందరికీ దర్శించుకునే భాగ్యాన్ని కల్పించినది ఆ తల్లి, ఆ జగజ్జననే అన్నమాట. ఆ తల్లి కోరికను మన్నించి స్వామి ప్రతి చోట, ప్రతి దేవాలయంలో ఆయన వెలసి మనల్ని పునీతుల్ని చేస్తున్నారు, మనల్ని చరితార్థుల్ని చేస్తున్నారు. కాబట్టి ఆ జగజ్జనని, ఆ లోకమాత లక్ష్మీదేవి తన బిడ్డలందరూ ఆ స్వామిని చేరుకోవాలని, ఆ స్వామిని తెలుసుకోవాలని పరితపిస్తూనే ఉంటుందట. మన అమ్మ కూడా అంతే కదా. తల్లి చేసిన తీయని పాయసం ఇంట్లో నలుగురు తిని ఐదవ వాడు తినకపోతే అమ్మ ఆ తినని వాడి గురించే ఎక్కువ పరితపిస్తుంది. అదేవిధంగా అందరి కోసం ఆ స్వామిని వేడుకుని మనందరికీ ఆ స్వామిని అర్చారూపంలో మనకు దగ్గరగా ఉండేటట్లు అందించినటువంటి లోకమాత ఆ లక్ష్మీదేవి. అటువంటి లక్ష్మీ స్వరూపమైన నీలాదేవిని ఆ స్వామిని పంపించు తల్లి అని ఇప్పుడు గోపికలు ప్రార్థిస్తున్నారు. అలాగే శ్రీకృష్ణ పరమాత్మను కూడా ఏ విధంగా వేడుకుంటున్నారో ఈ పాశురంలో చూద్దాం. ఇరవయ్యవ పాశురం. ఆండాళ్ తిరువడిగళే శరణం. ముప్పత్తు మూవర్ అమరర్కు మున్సెన్రు కప్పం తవిర్కుం కలియే తుజిలెజాయ్ సెప్పముడయాయ్ తిరలుడయాయ్ సెత్తార్కు వెప్పం కొడుక్కుం విమలా తుజిలెజాయ్ సెప్పన్న మెన్ములై సెవ్వాయ్ సిరుమరుంగుల్ నప్పిన్నై నంగాయ్ తిరువే తుజిలెజాయ్ ఉక్కముం తట్టొళియుం తందున్ మణాళనై ఇప్పోతే ఎమ్మై నీరాటు ఏలోరెంబావాయ్. కదిసిమును మున్ను ముప్పది మూడు కోట్ల దేవతల భయమును బాపు బలశాలి నీవే. శక్తి సంపన్న ఆర్జనశాలి ఆశ్రితుల శాత్రవులకున్ భయజ్వరకారక విమలతత్వనిధి మేల్కొనుము త్వరితగతి రారమ్ము. హేమకలశస్తని బింబోష్ఠీ హరిమధ్య శ్రీతుల్య పరిపూర్ణ నీలాసతీలెమ్ము ఆలవట్టము కంచుటద్దము మాకిచ్చి నీ వల్లభుని కృష్ణు నీరాడ మాతోడ ఇప్పుడే అవకాశమిడగా ప్రార్థించెదము. ముందుగా ఈ పాసురము యొక్క అర్థాన్ని పరిశీలిద్దాం. అంటే ఇక్కడ స్వామివారి గొప్పదనాన్ని వర్ణిస్తున్నారు. ముప్పై మూడు కోట్ల దేవతలు అని చెప్పుకుంటాం కదా. ముప్పై మూడు కోట్లు అంటే ఈ కోట్లు కోటి అనేది సంఖ్య కాదు, ముప్పై మూడు వర్గాల దేవతలన్నమాట. వాళ్ళెవరు? ఎనిమిది మంది వసువులు, పదకొండు మంది రుద్రులు, పన్నెండు మంది ఆదిత్యులు, ఇద్దరు అశ్వనీ దేవతలు. వీళ్ళను ముప్పై మూడు కోట్లు అంటే వీళ్ళ క్రింద ఇంకా కొన్ని కోట్ల దేవతలు ఉంటారన్నమాట.
వీళ్లను ముప్పై మూడు కోట్ల దేవతలు అంటారు. వీళ్లలో ఎవరికైనా సరే ఇంకా ఆపద రాకముందే, వాళ్ళు వచ్చి శరణం శరణం అని అడగకముందే మాకు ఆపద వచ్చిందని చెప్పనక్కర్లేదట. చెప్పకుండానే ముందు ముందుగానే వెళ్తావు కదా నువ్వు. యుద్ధంలో కూడా అందరికంటే ముందు నిలబడతావు కదా. కురుక్షేత్ర యుద్ధంలో కూడా అంతే. ఆ అర్జునుడు వెనక ఉంటే రథసారథి అయి నువ్వు ముందు నిలబడి ఆ బాణాలను అడ్డుకున్నది నువ్వే కదా. అలాగే ఒక మధ్యవర్తిత్వం నడపాలన్నా, కౌరవుల పాండవుల మధ్య శత్రుత్వాన్ని తొలగించాలన్నా కౌరవుల వద్దకు దూతగా నువ్వే వెళ్ళావు. వాస్తవంగా శ్రీకృష్ణుడికి కౌరవులకు ఎటువంటి విరోధమూ లేదు. కానీ వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పెడతారు శ్రీకృష్ణుణ్ణి. అలా మధ్యవర్తిత్వానికి కౌరవుల వద్దకు వెళ్ళినప్పుడు దుర్యోధనుడు కావాలనే ఆయన కూర్చున్న ఆసనం క్రింద పడిపోయేలా ఏర్పాట్లు చేస్తాడు. కానీ స్వామి అంతర్యామి కాబట్టి, ఆయనకు అన్నీ తెలుసు కాబట్టి అన్నిటినీ ఆయన అధిగమించగలుగుతాడు. అలా ఎవరన్నా శరణు అనకముందే వాళ్ళ దగ్గరకు వెళ్ళిపోతావు. యుద్ధంలో ముందే ఉంటావు. ప్రతిదానికి నేనున్నానని పలుకుతావు. అలాగే నిన్ను ఆశ్రయించిన వారికి శత్రువుల వలన కలిగే భయాన్ని తొలగిస్తావు. నేనున్నానంటూ అంత ధైర్యాన్ని ఇస్తావు. ఇటువంటి గొప్ప బలశాలివి మేలుకో స్వామి. అలాగే ఆర్జవం కలవాడా, రక్షణ చేసే స్వభావం కలిగినటువంటి వాడా, బలం కలిగినవాడా, ఆశ్రితుల శత్రువులను నీ శత్రువులుగా, అనగా శరణన్నవారి శత్రువులందరూ నీకు శత్రువులేనేట. అలా భావించి అలా వాళ్ళ శత్రువుల దగ్గరకు వెళ్ళి వాళ్ళందరికీ వెన్నులో వణుకు పుట్టిస్తావే, భయజ్వరాన్ని కలిగిస్తావే. నిర్మలమైనటువంటి వాడా, మేమింతగా వేడుకుంటుంటే అన్యం పుణ్యం ఎరుగని గోపబాలికలం కదా, మమ్మల్ని దయచూడు స్వామి, నిర్మలుడా మేలుకో, ఆశ్రిత రక్షకుడా, ఆర్తత్రాణ పరాయణ, దీనబాంధవ అంటూ రకరకాలుగా వేడుకుంటున్నారు. ఇక మళ్ళీ నీలాదేవిని కూడా ప్రార్థిస్తున్నారు. బంగారు కలశాలను పోలినటువంటి వక్షస్థలం కలిగినటువంటి దానా, దొండపండువలే ఎర్రని పెదవులు కలిగినటువంటి దానా, సన్నని నడుము కలిగినటువంటి దానా, ఓ నీలాదేవి, ఓ పరిపూర్ణురాలా, ఈ లక్షణాలన్నింటినీ అంటే సన్నని నడుము, ఎర్రని పెదవులు సాముద్రిక లక్షణాలు అంటారు. అంటే ఏ వ్యక్తి కూడా ఎటువంటి లోపం లేకుండా ఉండదు. కేవలం అవతార పురుషులు, గొప్ప వ్యక్తులకు మాత్రమే అటువంటి లక్షణాలు ఉంటాయట. రాముడు, కృష్ణుడు మరియు ఇటువంటి అమ్మవార్లకు మాత్రమే ఎటువంటి లోపము ఉండదట. అందుకే అమ్మవారిని అనవద్యాంగి అంటారట. ఈ సర్వ సాముద్రిక లక్షణాలన్నింటినీ కలిగినటువంటి ఓ నీలాదేవి, లక్ష్మీ సమానురాల, మేల్కొనుము.
మన గోపికలకు అద్దము విసనకర్ర కావాలట. అది ఇచ్చి స్వామిని స్నానానికి పంపమన్నారు మన గోపికలు. ఇక్కడ అద్దం అంటే స్వచ్ఛతకు ప్రతిరూపం అద్దం. అద్దం మీద దుమ్ము పడితే అద్దం మీద ఉన్న బొమ్మే మనకు కనబడదు. కనుక మనస్సును అద్దంలా ఉంచుకోవాలి. ఆ అద్దం వంటి మనస్సులో భగవంతుడి రూపం మనకు కనబడుతుంది. కనుక మా మనస్సును అద్దం వలె స్వచ్ఛమైన దానినిగా చేయి. ఇక్కడ అద్దం అంటే ఆ అద్దము వలె మనసు మారడానికి వీలైనటువంటి మంత్రరత్నాన్ని, మూల మంత్రాన్ని అనుగ్రహించు నాయనా అని అర్థం. ఇక్కడ గోపికలు నీలాదేవితో విసనకర్ర ఇవ్వమంటున్నారు. అంటే అర్థమేమిటి? పూర్వకాలంలో కరెంటు లేని కాలంలో విసనకర్రతో విసురుకుంటే ఆ ప్రక్కవాడికి కూడా కొంత గాలి వచ్చేది. ఆ తాటాకు విసనకర్ర తడిపి ఎండాకాలం విసురుకుంటే చల్లటి గాలి వస్తుంది, వడదెబ్బ తగలదు. ఇక్కడ విసనకర్ర మన తాపాన్ని తీరుస్తున్నది, చల్లదనాన్ని కలిగిస్తున్నది. ఇక్కడ విసనకర్ర అనేది ద్వయమంత్రం, స్వామివారి పాదములను శరణు కోరే మంత్రం. ఇవి రెండు సంసారతప్తుడైనటువంటి వాడికి వేసవి కాలంలో ఎండలో తిరిగి వచ్చిన వాని శరీరానికి ఎంత ఉపయోగపడుతుందో, సంసారమనే అగ్నిగుండంలో పడి అల్లాడిపోతున్న జీవుడికి ఈ ద్వయమంత్రమనే విసనకర్ర అంత చల్లదనాన్ని కలిగిస్తుంది. కనుక అద్దము, విసనకర్ర ఆ రెండింటినీ అనుగ్రహించమని అమ్మవారిని అయ్యవారిని కోరుకుంటున్నారు ఆండాళ్ గోష్ఠి. కనుక ఇందులో లక్ష్మీనారాయణ తత్వం మిళితమై ఉన్నందున ఈ పాశురాన్ని గనక మనం చదువుకున్నట్లయితే ఆ స్వామి యందు భక్తి కుదురుతుంది, మనకు ఉన్నటువంటి తాపాలు నశించిపోతాయి, భగవంతుని యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది అని నమ్ముతూ ఆ స్వామిని చేరేందుకు మాకు సహకరించమని ఆ నీలాదేవిని ప్రార్థిస్తున్నారు. రేపు తిరిగి ఇరవై ఒకటవ పాసురంలో మళ్ళీ కలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.